చూడండి, ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఇదిగోండి, ఎంత బాగుంటుందండి టేస్ట్ చూడండి. Hi hello friends, welcome back to Shivani vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. మా పాప చూడు, చెప్పు, ఏం చెప్తావు చెప్పి చెప్పు. మొత్తుకుంటున్నావు ఒకటే, చెప్పు. కేజీన్నర బెండకాయలు తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అవి చిన్న కట్ చేసుకోండి. ఇలా ఒక 5 పెట్టుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక 5 పెట్టుకొని ఫస్ట్ ఇవన్నీ చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవచ్చు. అన్నీ ఈక్వల్గా మంచిగా వస్తాయండి, ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా కట్ చేయండి, ఫాస్ట్గా అయిపోతాయి. ఒక్కొక్కటి కట్ చేస్తే చాలా టైం పడుతుంది.
అయిపోయింది.
పోయింది. ఇలా అయితే ఫాస్ట్గా అయిపోద్ది. చూడండి, ఇలా ట్రై చేయండి. ఏం చేస్తున్నావు మిన్ని? బెండకాయలు, నేను బెండకాయలు కట్ చేస్తుంటే నువ్వు అట పెట్టుకుంటున్నావా? ఇటు చూడు, ఇటు చూడు, నాకాయ చూడు, ఇటు చూడు నాని. ఏమో ఇటు చూడు, ఇటు ఇటు చెప్పి, ఇటు చూడు నాని. అట్నే పెట్టుకునేది. ఇటు చూడు, ఇటు మిన్నిగా పోయినా అది పెట్టుకో. పెట్టుకున్నావా? మొహానికి పెట్టుకుంటారా అవి? మొహానికి పెట్టుకుంటారా అట?
అమ్మా.
ఏది పెట్టుకుంటున్నావా? ఏది?
బెండకాయలు ఇలా కట్ చేసుకోవాలి, అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ ఫ్రై చేసుకుందండి. ఫ్రై చేసుకుందాం కదండి. ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తా ఎలాగ. ఇలా ఆయిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడవనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత అవి ఫ్రై చేసుకుందాం బెండకాయలు. పెట్టుకుంటాను. ఆయిల్ వేడైన తర్వాత బెండకాయలు కొన్ని తీసుకొని, అన్నీ ఒకసారి వేయొద్దండి, కొన్ని కొన్ని తీసుకొని ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకుంటే ఫ్రై కావు. కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ బెండకాయలు వాటర్ కూడా లేకుండా మంచిగా తూడ్చుకోవాలి. వాటర్ ఉంటే తొందరగా ఖరాబ్ అయిద్ది. వాటర్ లేకుండా తూడ్చుకుంటే ఉంటుందండి, 10-15 రోజులు ఉంటుంది. వాటర్ ఉంటే ఖరాబ్ అయిపోద్ది. వాటర్ లేకుండా మంచిగా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలండి. అయితే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై కాలేదు. ఇట్లా ఫ్రై చేసుకోవాలి దోరగా. ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి, చాలా రోజుల వరకు ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
దాచుకొని తినక ఎన్ని రోజులు కట్ట తిన్నాడా?
కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే కొన్ని కొన్ని అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోండి అన్నీ. బెండకాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా చేసిన, మీకు టైం లేనప్పుడు ఒకసారి ఇట్లా చేసి పెట్టుకున్నా కానీ ఎప్పుడైనా సరే వేసుకొని తినచ్చు. ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి.
పల్లీలు ఒక కప్పు పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంకో ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక కప్పు కప్పులో కొంచెం శనగపప్పు తీసుకుంటున్నానండి. శనగపప్పు కూడా ఫ్రై చేసుకోండి. అందులో కొంచెం ఆయిల్ తీసుకోండి, ఇంకా ఆయిల్ అవసరం లేదు. చూడండి, ఇంత ఆయిల్ అవసరం లేదు, కొంచెం తీసుకోండి పక్కన. అందులో మనం కొంచెం కొంచెం జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయినాక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా కొంచెం ఇందులో ఫ్రై చేసుకోవాలి లైట్గా. పసుపు కూడా పట్టాలి కదంతా మనకి. పసుపు పట్టే వరకు కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకోవాలి, అన్నీ కలిసిపోతాయి. అప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కారం వేసుకుంటే అయిపోద్దండి.
కారం వేసుకున్నాను. అయితే ఇదిగోండి, ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇది కారం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకని 2 వేస్తున్నా. కావాలంటే మీరు కారం ఘాటు తక్కువ ఉంటే 3 వేసుకోండి, నేనైతే 2 వేస్తున్నా. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కారం వేసిన తర్వాత ఇలా కారం మొత్తం కలిసేలా కలుపుకొని కొంచెం కారం మగ్గేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. కాస్త గ్యాస్ హైలో పెట్టుకొని కారం మగ్గనిద్దాం. కారం అనేది ఇట్లా మంచిగా కారం మగ్గిన తర్వాత కొంచెం లైట్గా పైనంగా ధనియాల పొడి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇంకా ధనియా పొడి కూడా వేసుకుంటే. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నా, చిన్న స్పూన్ అండి ఇది. అందుకని ఒక స్పూన్ ఫుల్గా వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి మొత్తం. అయిపోయిందండి బెండకాయ ఫ్రై. నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. అది 15 రోజులు గ్యారంటీగా ఉంటుందండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే వాటర్ ఎక్కడ వాటర్ తగలొద్దు, మీకు వాటర్ తగలకుండా ఉండాలి, అట్లయితే ఉంటుంది. లేదంటే తొందరగా ఖరాబ్ అవుతుందండి. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి ఏదో ఒక దాంట్లో తీసుకున్నాను. ఇలా ఇలా ఒక బాక్స్లోకి తీసుకోండి, అయిపోయింది.
ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఉంటుంది, అది వచ్చి అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends. ఇది మన రెసిపీ ఈరోజు. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.